బాబు గారు గెలిచిన తర్వాత ఎలా అనిపిస్తుంది పరిపాలన?
బాగానే ఉంది.
పింఛన్ వస్తుందా?
వస్తాం.
ఎంత ఇస్తున్నారు?
నాలుగు వేలు.
ఇంతకుముందు?
మూడు.
ఉమ్, అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ఇప్పుడే బాగుంది.
అప్పుడు ఆయన పథకాలు నవరత్నాలు అని ఇచ్చేవాడు. ఇప్పుడు సూపర్ సిక్స్ అన్నారు చంద్రబాబు గారు, అందుతుందా?
ఏమీ రాలేదే,
ఉమ్.
పెన్షన్ వరకే వస్తుంది.
నేను గెలవగానే రేట్లు తగ్గించి అందరికి ఇస్తా అన్నారు కదా. ఉమ్. చేస్తాడంటారా? ప్రజలకు మంచి చేస్తాడంటారా?
చేస్తాడు,
ఉమ్. అప్పుడు ఆయన ఉన్నప్పుడు చేశాడు జగన్ గారు?
నమ్మకం ఉంటేనే కదా వేసింది, లేకుంటే ఎందుకు వేస్తుంది?
ఉమ్. జగన్ గారు చేశారా?
జగన్ కూడా ఏందో మాకేమో వేయలేదు. అందరి రై చేలు ఉండే వాళ్ళకి రైతు భరోసా, మాకు అలా పదిహేను వేలు వేసాడు.
ఉమ్. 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 సో మీకు బాబు గారు ఉన్నప్పుడే బాగుంది. మరి రీసెంట్గా షర్మిల గారు అన్న మీద ఇట్లా ఇష్యూ అయ్యి ఏడ్చారు ప్రెస్ మీట్లో, తెలుసా?
మాకు టీవీ లేదండి.
సరేనండి, మీకైతే బాబు గారి పరిపాలన నచ్చింది.